చేసేది మన పని
పని మీరు చేసే పని ఏంటి?
ఉపాధి పని,
ఉపాధి ఉపాధి పని,
అదే అది అది ఆ పని
బోధులు వేస్తాను,
ఉపాధి పని అండి.
చెప్తే చాలు అంతే.
మురుసు బోధులు, పంచ బోధులు.
ఉపాధి పని, ఉపాధి పని.
అదేనండి ఉపాధి పని.
పంచాయతీ పని.
పంచాయతీ పని. ఈ ఈ ఉపాధి పని ఎవరిదండి?
లేదు కొంతమంది ఏమో పనికి ఆహార పథకం.
సెంట్రల్ గవర్నమెంట్దా లేదా స్టేట్ గవర్నమెంట్దా?
సెంట్రల్ గవర్నమెంట్ అండి.
ఎవరండి పేరేం పేరు?
మోడీ గారు.
మోదీ గారు తెలుసండి? టీవీలో కూడా చూడలేదా?
టీవీలో చూస్తున్నాం అంతే అండి.
చూసిన టీవీలో చూసిన వాళ్ళు చేతులు వేస్తుంది.
ఇదిగో నీవు అంతా చూసిన
అందరూ బాగానే
టీవీలో అందరూ చూసాం,
టీవీలో అందరూ
తెలుస్తుంది.
ఒక్కడే కాదు, ఒక్కడే కాదు, అందరూ చూసాం.
చూసేస్తున్నాం. చూడని వాళ్ళు అక్కడ ఉంటారటండి.
మోదీ గారు ఏ పార్టీ అండి?
బీజేపీ.
బీజేపీ.
సింబల్ చూసి అన్నారు ఇక్కడ.
అది కాదు
బాగుంది ఇది ఇదే
ఇదేండి ఇదే ఇప్పుడు చూసాం మరి.
మన మోదీ గారు దేశ ప్రధాని అండి. ఇది ఎంజీఎన్ఆర్జీఎస్ స్కీమ్ పేరు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం.
గ్రామీణ ఉపాధి హామీ పథకం.
ఇది వరకు పనికి ఉప ఉపాధి హామీ పథకం అని ఉండేది.
పనికి ఆహార పథకం
ఇప్పుడు ఎంజీఎన్ఆర్జీఎస్ స్కీమ్ కింద తీసుకొచ్చారు దీన్ని. ఈ స్కీమ్ అన్నది మన పేదల కోసం అండి. గతంలో మూడు వందల రూపాయలు ఉండేది, ఈ సంవత్సరం ఏడు రూపాయలు పెంచారు. చెప్పారు ఫీల్డ్ అసిస్టెంట్ గారు మూడు వందల ఏడు రూపాయలని చెప్పారండి.
చెప్పానండి, చెప్పాను.
చెప్పండి.
మూడు వందల ఏడు రూపాయలు పెంచారు.
మూడు వందల ఏడు ఏప్రిల్ ఫస్ట్ నుంచే.
వంద ఏప్రిల్ ఫస్ట్ నుంచి పెంచారండి.
మూడు వందలు.
వంద రోజులు పని తినాలండి మనకి. దీనివల్ల మనలాంటి పేదలు ఎంతో ఉపయోగకరం.
అంతే.
వంద రోజులు పని జరుగుతుంది, అలాగే మన కూలి కూడా వస్తుంది. మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. పొద్దునంతా ఇక్కడ మనం పని చేసి మళ్ళీ సాయంత్రం మన ఇంటి పనులు కానీ మన సొంత పనులు ఏమైనా లేదా కూలి
మన పని చేసుకోవచ్చు.
బాగానే కొనసాగుతుందండి, బాగానే ఉంది, బాగానే.
ఇంకో కొన్ని ఇంకో పనులకు కూడా వెళ్ళొచ్చు, రైతు వారి పనులకు కూడా వెళ్ళొచ్చు సాయంత్రం నుంచి.
అవును.
చాలా ఉపయోగకరం ఇది మనకి. ఈ ఎన్ఆర్జీఎస్ అనేది రాజ్యాంగంలో చట్టం చేశారు. మన సెంట్రల్ గవర్నమెంట్ మంది ఉన్నా కానీ వేరే గవర్నమెంట్ ఉన్నా కానీ ముమ్మాటికి మోదీ గారు ఉన్నంతకాలం మన గవర్నమెంటే ఉంటుంది. ఇది మన హామీ. ఇది ఎప్పుడు ఇలా నిరంతరమే కొనసాగుతూ ఉంటుందండి. అర్థమైందండి? అలాగే ఎన్ఆర్జీఎస్ ద్వారానే కాకుండా గరీబ్ కళ్యాణ్ అన్న యోజనలో భాగంగా ప్రతి వ్యక్తిగా ఐదు కేజీలు బియ్యం ఇస్తుందండి, ఫ్రీగా ఇస్తుంది. గత ప్రభుత్వంలో సొమ్ము ఒకరిదే సోకు ఒకరిదా నడిచేది, ఫోటో ఒకరిదే పైనుంచి వచ్చేది ఒకరిదే. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదండి ఫ్రీ రేషన్. గత ప్రభుత్వం ఏం చేసింది, మేము ఇస్తున్నాం మేము ఇస్తామని డప్పు కొట్టుకుంది. నిజానికి మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందండి. ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. మనకి వ్యాన్ వచ్చేస్తుంది కదండి ఐదు కేజీలు బియ్యం.
అవును.
సుమారు కేజీ బియ్యం బయట నలభై ఎనిమిది రూపాయలు ఉందండి. అది ఫ్రీగా మన సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఐదు కేజీల బియ్యం అంటే సుమారు రెండు వందల యాభై నుంచి అరవై రూపాయలు పడుతుంది, రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ప్రతి కుటుంబంలో భార్యాభర్తలు ఉంటే భార్యాభర్తలకి, లేదా పిల్లలు ఉంటే పిల్లలకి, ఎంతమంది ఉంటే అంతమందికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీగా రేషన్ కార్డు ఇస్తుంది, రేషన్ బియ్యం ఇస్తుందండి మన గవర్నమెంట్. అలాగే జనారోగ్యం ఆరోగ్య జన ఆరోగ్య పిఎం జన ఆరోగ్యం భాగంగా ఆయుష్మాన్ కార్డు ఇస్తుందండి. ఈ ఆయుష్మాన్ కార్డు ద్వారా సుమారు ఐదు లక్షల వరకు వైద్య సదుపాయాలు కలవు. ఇది ఆరోగ్య జనారోగ్య ఆయుష్మాన్ కార్డు అనేది మన సచివాలయంలో కానీ పంచాయతీలో కానీ తీసుకోవచ్చు. మీ ration card, Aadhaar card, phone number link అయిన ఫోన్ నెంబర్ పెట్టుకుని వెళ్తే మీకు చేస్తారు.
మన దేశంలో ఎక్కడైనా వైద్య సేవల నిమిత్తం ఈ ఐదు లక్షలు ఉపయోగించుకోవచ్చు. మనం ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా ఆపరేషన్ ముందు జరిగే టెస్టుల నిమిత్తం కానీ, ఎక్స్రేల నిమిత్తం కానీ, ఆపరేషన్ జరిగిన తర్వాత ఇంటి దగ్గర పదిహేను రోజులు ఉంటాం కదండి, అదే ఆహార నిమిత్తం కూడా పదిహేను రోజులు ఈ ఆయుష్మాన్ కార్డు ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందండి.
ఇస్తారు.
అలాగే మనలాంటి రైతుల కోసం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేలు పడుతున్నాయండి. రెండు వేలు డబ్బులు రైతులకు రెండు వేలు డబ్బులు పడుతున్నాయా?
రైతులకి.
రైతు భరోసా అండి.
ఓ రైతు భరోసా డబ్బులు పొలం ఉన్న వాళ్ళు పడుతుంది, చిన్నకారు రైతులకి గట్టా పడతాయి.
పడుతుంది పడుతుంది పడుతుంది.
ఆరు వేలు అండి మొత్తం. అది మూడు మూడు దఫాల కింద వేస్తారు. రెండు వేలు చెప్పుకుంటే రెండు వేలు చెప్పుకుని వేస్తారు.
ఇప్పుడు రెండు సార్లు వేసారండి.
మనలాంటి వేసారు కదండి.
వేసారు.
అది కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోదీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక రైతు బిడ్డగా మన రైతులందరికీ ఇస్తున్నారండి. అర్థమైందండి.
మోడీ గారు పడుతున్నాయండి.
మోదీ గారి ద్వారానే మన రాష్ట్ర అభివృద్ధి పర అభివృద్ధి పరంలో కొనసాగుతుంది. చాలామంది అంటారు సెంట్రల్ గవర్నమెంట్ ఏమిస్తుంది, నరేంద్ర మోదీ గారు ఏమిస్తున్నారని. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి దగ్గర దగ్గరకు సుమారు పన్నెండు వందల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అమరావతి గత ప్రభుత్వం మూడు మొక్కల ఆట కింద కొనసాగింది మన క్యాపిటల్ రాజధాని కోసం. ఇప్పుడు అమరావతి పదిహేను వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఇలాగ ఎన్నో చెప్పుకుంటే సుమారు నూట యాభై నుంచి రెండు వందల స్కీములు నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా మన ఆంధ్రప్రదేశానికి ఇస్తున్నారు. కాకపోతే ఎవరికి తెలియడం లేదు. గత ప్రభుత్వాలు ఏం చేసినాయి అంటే మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని చెప్పింది. మన పథకాలు కూడా ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది, పైన ఎన్డీఏ కింద ఎన్డీఏ. మన ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోదీ గారి హయాం, నరేంద్ర మోదీ గారి సారథ్యంలో, చంద్రబాబు గారి సారథ్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో అభివృద్ధి బాటలు నడుస్తుంది నడుస్తుందని ఆశిస్తూ జై బీజేపీ, జై బీజేపీ, జై ఎన్డీఏ.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
అందరికి నమస్కారం. మన.